ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంటర్ లాకింగ్ బ్రిక్స్ మనకి సిమెంటు ఇసుక లేకుండా నిర్మిస్తారు కదా, వాటి కోసం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. ఇవి ఎంతకి ఇస్తున్నారు, ఇవి ఏ ఏ సైజెస్లో ఉన్నాయి, ఒక కాంపౌండ్ వాల్ ఆరున్నర హైటు పది అడుగులు పొడవు కలిగిన ఒక కాంపౌండ్ వాల్ నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఎలా నిర్మిస్తారు, వీటికి ఎంత ప్రైస్ తీసుకుంటున్నారు అనేది ఇప్పుడు చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక బ్రిక్ కాస్ట్ వచ్చేసి అరవై రూపాయల వరకు తీసుకుంటున్నారు. ఏరియాని బట్టి వీటి ప్రైసెస్ కొంచెం డిఫరెన్స్ ఉంటాయి. మాకైతే చాలా లాంగ్ ఇది ఈ బ్రిక్స్ రావటానికి. ఒక బ్రిక్ కాస్ట్ వచ్చేసి అరవై రూపాయల వరకు తీసుకోవడం అయితే జరుగుతుందంట. తర్వాత ఇవి ఫిట్ చేయడానికి వన్ బ్రిక్కి టెన్ రూపీస్ లెక్క తీసుకుంటున్నారు. టోటల్గా సెవెంటీ రూపీస్ కాస్ట్ అవుతుంది ఒక బ్రిక్ కాస్ట్. అయితే ఇవి పొడవు వచ్చేసి అడుగు పొడవు ఉంటుంది, హైటు సిక్స్ ఇంచెస్ ఉంటుంది, వెడల్పు సిక్స్ ఇంచెస్ ఉంటుంది. తర్వాత ఇవి బ్రిక్స్ మనం ఫిట్ చేయాలంటే కనుక ఫిల్లర్స్ అయితే వేయాలి. ఈ ఫిల్లర్స్ వేసే విధానం కూడా మీకు చూపిస్తాను. లోపల పిల్లర్కి పిల్లర్ వేసే ముందు బాక్స్ లోపల ఇక్కడ మనకి తొట్టులు లెక్క ఉన్నాయి కదా, అవి అయితే ఫిట్ చేసుకున్న తర్వాత ఈ ఫిల్లర్స్ అయితే వేసుకోవాల్సి వస్తుంది. ఇవి వెళ్ళి వాటిలో ఫిట్ అయ్యే విధంగా సెట్ చేసుకోవాలి. కిందిన మట్టం కూడా మాల్తో చేసుకోవాల్సి వస్తుంది. సిమెంట్ మాత్రం కింది బాటంలో యూజ్ చేయాలి, ఫిల్లర్స్కి యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే మనకి బ్రిక్స్ కట్టినప్పుడు మాత్రం మనకి సిమెంటు ఇసుక అవసరమైతే లేదు. ఇంకా ఇవి లాకింగ్ అవుతున్నాయి, ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ విధంగా లాక్ చేస్తూ బ్రిక్ వాల్ నిర్మిస్తారు, కాంపౌండ్ వాల్ నిర్మిస్తున్నారు, ఇక్కడ చూడొచ్చు. అయితే ఇవి హౌసెస్ కూడా యూజ్ చేస్తున్నారు. ఇంకా వీటికి ప్లాస్టింగ్ చేయనవసరం లేదు. కట్టుబడి కడుతున్నప్పుడు సిమెంటు ఇసుక మాల్ అయితే వేయనవసరం లేదు. ఇవి వచ్చిన కలర్స్లో ఈ విధంగా ఉంటాయి. ఫ్రెండ్స్, అయితే ఒక ఆరున్నర హైటు పది అడుగులు పొడవు కలిగిన ఒక కాంపౌండ్ వాల్ మనం నిర్మించుకోవాలంటే ఈ బ్రిక్స్కి ఎంత ఖర్చు అవుతుందంటే సుమారుగా నూట ముప్పై బ్రిక్స్ వరకు పడుతున్నాయి. పది అడుగుల పొడవు, ఆరున్నర హైటు ఒక కాంపౌండ్ వాల్ ఒక పార్ట్కి చెప్తున్నాను, తొమ్మిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. చూడటానికి లుక్ పరంగా బాగానే ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు కాంపౌండ్ వాల్ డిజైన్.
అయితే ఇక్కడ బేస్మెంట్ వేసిన తర్వాత ఈ బ్రిక్ వాల్ నిర్మించారు. మనం డైరెక్ట్గా కూడా నిర్మించుకోవచ్చు, కిందన బేస్మెంట్ లేకుండా కింద నుంచి కూడా మనం తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ విధంగా ఒక Compound wall ఒక బిల్డింగ్ చుట్టూ నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, లేదా లైట్ వెయిట్ బ్రిక్స్తో మనం కట్టుబడి కట్టుకుంటే Compound wall నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, రెడ్ బ్రిక్ వాల్తో Compound wall నిర్మించుకుంటే ఎంత ఖర్చు అవుతుంది, ఒక స్పెషల్ వీడియో త్వరలో చేస్తాను. మూడింటికి కంపేర్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోస్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. బ్రిక్ వెయిట్ చాలా అయితే ఉంది, బరువుగానే ఉన్నాయి బ్రిక్స్ అయితే. మనం లే వన్ హ్యాండ్తో లేపే విధంగా అయితే లేవు, కొంచెం వెయిట్గానే ఉన్నాయి. ఈ Compound wall నిర్మించడం కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. ఒక బ్రిక్కి ఒక్కో బ్రిక్కి స్పీడ్ స్పీడ్గా మనం ఈ విధంగా లాక్ చేసుకోవచ్చు. మధ్యలో డస్ట్ అనేది లేకుండా క్లియర్ చేస్తున్నారు. తర్వాత బ్రిక్కి బ్రిక్కి ఫిట్ చేయడమే జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు ఈ విధంగా మనకి ఫిల్లర్స్కి ఖర్చు అవుతుంది. తర్వాత ఈ కాంపౌండ్ వాళ్ళకి వన్ బ్రిక్కి వచ్చేసి సెవెంటీ రూపీస్ లెక్క ఖర్చు అవుతుంది ఫిట్ చేయడానికి టోటల్గా. లేదంటే మనం బ్రిక్స్ తీసుకొచ్చి ఒక మేస్త్రిని పట్టుకొని ఈ లాకింగ్ బ్రిక్స్తో మనం కట్టుబడి అయితే కట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని సెలెక్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.